చూసారు కదా, చాలా టేస్టీగా వచ్చింది ఉల్లి పకోడీ. మీరు ఇంట్లో ఐదే ఐదు నిమిషాల్లో పకోడీ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే పకోడీ ఈ విధంగా చేశాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయట మనం షాపులో కొంటాం కదా, అంతకంటే టేస్ట్ వస్తుంది ఈ విధంగా కానీ ట్రై చేస్తే. చూసారు కదా ఫ్రెండ్స్, పకోడీ అయితే ఇలా వచ్చింది ఉల్లి పకోడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఉల్లిపాయలు ఈ విధంగా ఇలా కట్ చేసుకుని ఫ్రెండ్స్, ఉల్లి పకోడీ చాలా టేస్ట్గా వస్తుంది. నేనైతే ఈ విధంగా ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చాలా టేస్ట్ కూడా ఉంటుంది పకోడీ. ముందుగా ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కిలో ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము. కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను.
నిమ్మ తాజాదనం గల కొత్త లిల్.
ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి.
Care hair and skin clinic, advance diagnostic techniques, నూతనమైన ట్రీట్మెంట్ ప్రొసీజర్స్, అప్పుడే మొదలైన బట్టతల సమస్యని పరిష్కరించడానికి.
ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా లైట్గా వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఓ రెండు కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండు కప్పులు శనగపిండి తీసుకోండి. ఓ రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, దానికి సరిపడగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా.
వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా మిరాస్ స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల
అదే కప్పుతో ఓ పావు కప్పు బియ్య పిండి తీసుకోండి, మరీ ఎక్కువైనా టేస్ట్ ఉండదు. బియ్య పిండి ఎప్పుడు తక్కువ తీసుకోవాలి, అప్పుడే పకోడీ అనేది టేస్ట్గా వస్తుంది. మనం దీన్ని నీట్గా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి ఇందులోకి. కొద్దిగా వాటర్ వేసుకుని అలా కలుపుకోండి.
ఈ విధంగా నీట్గా బాగా కలుపుకోండి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. అప్పుడే పిండి బాగా మసాలా అన్నీ బాగా పడతాయి, పకోడీ ఫ్రై బాగా వస్తుంది, ఉల్లి పకోడీ. ఇలా కలిపి అంతా పక్కన పెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా కొంచెం కొద్దిగా ఆయిల్లో వేసుకోండి పకోడీని. పకోడీ కొద్దిగా వేగిన తర్వాత ఈ విధంగా కొంచెంగా పకోడీని కొద్ది కొద్దిగా అటు ఇటు తిరగేసుకోండి. అప్పుడే టేస్ట్గా ఉంటుంది పకోడీ, ఫ్రైగా బాగా వేగుతుంది కూడా. బ్రౌన్ కలర్ వచ్చాక పకోడీ బయట తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా వేగిన తర్వాత పకోడీ అనేది బయటికి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పకోడీ అయితే నాకు ఈ విధంగా వేగింది. ఈ విధంగా వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుంటే పకోడీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు కూడా. ప్లేట్లో తీసుకుందాం. చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది నాకైతే పకోడీ. ఇంట్లో మీరు కూడా జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ఈ పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని చూడండి. నాకైతే ఇలా వచ్చింది పకోడీ, చూసారు కదా, చాలా టేస్టీగా వచ్చింది ఉల్లి పకోడీ. మీరు ఇంట్లో ఐదే ఐదు నిమిషాల్లో పకోడీ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే పకోడీ ఈ విధంగా చేశాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయట మనం షాపులో కొంటాం కదా, అంతకంటే టేస్ట్ వస్తుంది ఈ విధంగా కానీ మీరు ట్రై చేస్తే.
చూసారు ఫ్రెండ్స్, పకోడీ అయితే ఇలా వచ్చింది, ఉల్లి పకోడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.